GSLV -F15 ప్రయోగం సక్సెస్. ఇస్రో చరిత్ర సృష్టించింది. షార్ ప్రయోగించిన 100వ ప్రయోగం విజయవంతమైంది. ఈరోజు ఉదయం 6:23 నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్లిన GSLV -F15 rocket NVS-02 ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్ష్యలో ప్రవేశపెట్టింది. దీంతో షార్ సైంటిస్టులు హర్షం వ్యక్తం చేశారు. 2250 కేజీల బరువున్న ఈ satellite UR satellite centre design చేసింది. ఇది 10 ఏళ్ల పాటు భౌగోళిక, వైమానిక, సముద్ర నావిగేషన్ సేవలు అందించనుంది.
में प्रज्वलित हैं और यान को उद्दिष्ट कक्षा की ओर लेके जा रहे हैं।
An eastward mission launched at 106 degrees azimuth.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.